హలో అండి, నమస్తే. Welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుని దయ వల్ల మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. మీరందరూ కూడా హ్యాపీగా బాగున్నారని అనుకుంటున్నా. మరి ఈరోజు ఏంటంటే స్పెషల్ కాకరకాయలండి. రెడీ అయిపోయినాయి. వాటిని మనం కట్ చేసుకుందాం. ఈ కాకరపాదుకి లాస్ట్ టైము ఎల్లో బగ్స్ అయ్యి వచ్చినాయి. వాటిని క్లియర్ చేయడానికి పుల్ల మజ్జిగ, ఇంగువ, బనానా, పసుపు కలిపినటువంటి ద్రావణాన్ని అయితే నేను ఇచ్చున్నాను. చూడండి ఎంత చక్కగా మొత్తం అంతా కూడా క్లియర్ అయిపోయింది. మొట్టమొదటిగా అవన్నీ కూడా బై హ్యాండ్ ఆ లీవ్స్ అన్నీ కూడా కట్ చేసేసుకుని తర్వాత నేను వాటికి ఆ ద్రావణాన్ని ఇచ్చానమాట. ఇచ్చిన తర్వాత అయితే మ్యాక్సిమం క్లియర్ అయిపోయింది చూడండి. అయితే ఇచ్చింది కూడా నేను మీకు క్లిప్పింగ్ పెడతాను. ఇప్పుడైతే ఈ కాకరకాయలు మనం హార్వెస్ట్ చేసుకుందామండి. సో ఈరోజు కాకరకాయలు హార్వెస్ట్ అండి. చూడండి ఎంత చక్కగా మంచి సైజులో అయితే వచ్చేసి ఉన్నాయి. కట్ చేసేయండి, అవి కూడా కట్ చేసేయండి. చూడండి ఎంత బాగున్నాయి. వాతావరణాలు మార్పులు బాగా ఎక్కువ ఉంటున్నాయి కదండి, అప్ అండ్ డౌన్స్ వాతావరణంలో జలుబులు జ్వరాలు చాలా ఎక్కువ ఉంటున్నాయి అందరికీ. చూడండి చాలా హ్యాపీ అండి. ఎంత మంచి హార్వెస్ట్ అంటే అంత మంచి హార్వెస్ట్ అనమాట. అసలు నాకైతే ఈ హార్వెస్ట్కి చాలా చాలా హ్యాపీ అనిపించింది. చూడండి అన్నీ కూడా చక్కగా మంచిగా రెడీ అయినాయి కాయలన్నీ కూడాని. చూడండి బట్ టూ కేజెస్ వరకు ఉండొచ్చేమో బహుశా. ఇది ఉంచేద్దాము ఇది సీడ్స్కి. ఇది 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 ఓకే. ఇది చూసారు కదా చక్కగా రెడీ అయింది. దీన్ని హార్వెస్ట్ అదే చేయకుండా సీడ్స్ ఉంచేస్తున్నాను. ఇంకొకటే ఉంది, అది అది కూడా హార్వెస్ట్ చేయండి, సీడ్స్ ఉంచేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. అదిగండి, వెరీ వెరీ హ్యాపీ అండి. ఇక్కడ కూడా ఉంది.
ఓకే అండి, ఈరోజైతే కాకరకాయలు హార్వెస్ట్ అదిరిపోయింది అసలు, చాలా చాలా హ్యాపీ అన్నమాట. ఇంకా దొండకాయలు కూడా ఉన్నాయండి, అవి కట్ చేసుకుందాం. ఇవి పక్కన పెట్టి దొండకాయలు ఉన్నాయండి, కొంచెమే హార్వెస్ట్ చేసుకుందాం. ఆ దొండ కాకర పాదు రెండు కలిసిపోయి పెరిగినాయి. రావట్లేదా? ఇది ఈ వర్షాలకి దొండకాయలు ఫ్లవరింగ్ దగ్గర బూజులా వచ్చేస్తున్నాయి, వచ్చేసి రాలిపోతున్నాయి అన్నమాట. ఫ్లవరింగ్ వర్షానికి నానిపోయి ఫ్లవర్ దగ్గర ఏమవుతుందంటే బూజులా వచ్చేస్తుంది, ఫంగస్ లాగా పట్టేస్తుంది. నాకు కూడా కొంచెం జలుబు చేసిందండి, జలుబు చేసి వాయిస్ అయితే మారిపోయింది. చూడండి ఎంత పెద్ద సైజు వచ్చింది ఆ కాయలు. దాక్కుని దాక్కుని అంటున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. చూసారా ఎన్ని వచ్చినాయా? ఓకే, మ్యాక్సిమం అక్కడ ఉంది. ఇదిగోండి మొత్తానికి ఈ ఒక ప్లేట్ వచ్చినాయి. ఇదిగోండి కాకరకాయలు ఇవి, ఇది ట్రే నిండిపోయింది, దొండకాయలు ఈ ప్లేట్ నిండిపోయింది. వెరీ వెరీ హ్యాపీ హార్వెస్ట్ అండి. బీరకాయలండి, బీరకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. చిన్న బీర, నాటు బీర అండి ఇది. ఓకే, ఇక్కడ ఇంకా ఉన్నాయి.
చూడండి చక్కగా భలే ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ ఇంకోటి ఉంది, బుడ్డి బీర, ఇంకా చిన్నగా ఉంది, వద్దులేండి. చూడండి వంగ విత్తనాలు కానీ ఇంకా అది ఉంచేస్తే పెద్దగా అయింది. అలా ఏం మరి ఏం తినేసిందో ఉడతలో. బీరకాయ బీరకాయ కట్ చేసుకుందండి, లాంగ్ బీర. ఓకే, భలే ఉంది ఇది. ఇక్కడ ఒకటి ఉంది. ఓకే, నేతి బీర అండి, చిన్నగానే ఉంది, పెద్ద అయిపోయింది. ఇదిగోండి ఇంత పొడుగైతే వచ్చింది చక్కగా. ఇంకా ఇంకొంచెం ఉంచుతానండి. ఇక్కడ ఒకటి ఉందండి నేతి బీర, అది కూడా కట్ చేసుకుందాం. ఓకే, లాంగ్ బీన్స్ ఉన్నాయండి, కొన్ని లాంగ్ బీన్స్ అయితే వచ్చున్నాయి, అవి కూడా కట్ చేసుకుందాం. లాంగ్ బీన్స్ అండి బాగానే వచ్చినాయి, కానీ భలే బాగుంటున్నాయండి లాంగ్ బీన్స్. కర్రీ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఫ్రై లాగా చేసుకోవచ్చు, పులుసులాగా పెట్టుకోవచ్చు, ఇగురులా పెట్టుకోవచ్చు. లేతగా ఉంటే చక్కగా. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఏమంటారు బిర్యానీ వాటిల్లో కూడా మనం వెజ్ బిర్యానీస్ వాటిల్లోకి వేసుకుంటానికి బాగుంటుంది. ఇక కలర్ మారిపోయినాయి చూడండి ఇక్కడ. ఇవి
ఈ వద్దులే.
సీడ్స్ ఉంటాయి ఉంచండి. ఓకే, ఇక్కడ ఉన్నాయి చూడండి,
రెడ్.
రెడ్ కూడా. ఇదిగోండి ఈరోజు ఫ్లవరింగ్ చూసారా, బీరపాదు ఫ్లవరింగ్ చక్కగా వచ్చింది ఈరోజు ఫ్లవర్ అనమాట అది.
నిమ్మకాయలు.
సమ్మకాయలు వద్దు, లాంగ్ లాంగ్ బీన్స్ లేదు. సమ్మకాయలు ఇంకా పొడగవుతాయి అని చెప్పేసి అన్నారు మా బావగారు. సర్లే ఉంచుతామని చూస్తున్నానండి, చూద్దాం ఇంకా ఎంత పొడుగు అవుతాయో చూసిన తర్వాత హార్వెస్ట్ చేస్తాను. బెండకాయలు కూడా కట్ చేసుకుందామండి. బెండకాయలు మొన్ననే కట్ చేశాను, ఒక నిన్న నైట్ బెండకాయలు.
ముదిరిపోతాయని చెప్పేసి కట్ చేశాను. కట్ చేసి అవి పులుసు పెట్టేసాం అనమాట. ఓకే, పుట్టి బెండకాయ. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి, వంకాయలు కట్ చేసుకుందాం. మన పెద్ద చెట్టు నుండి అయితే ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. చూసారుగా ఎంత పెద్ద లావు వంకాయని ఎలా తినేసినాయో, విత్తనాల కోసమని ఉంచేస్తే. ఓకే, ఈ బుడ్డి మొక్క నుండి మాత్రం ఇన్ని వంకాయలు వచ్చినాయి. ఇక్కడ కొన్ని బెండకాయలు ఉన్నాయండి. ఎక్కడెక్కడ? ఓకే, ఇక్కడ ఉందా? ఇక్కడ కూడా ఉందా? చిన్నగా ఉంటే వదిలేయండి అండి. రౌండ్ గ్రీన్ వంగ, ఇది మన గార్డెన్లో ఫస్ట్ టైము, ఇది మనకి ఫస్ట్ టైం అనమాట రావటం. దొండ ఒకటేనా? ఆ కింద కొమ్మ. ఓకే, గుత్తి వంకాయ. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం చూడండి. ఓకే, అదొకటి. ఓకే, బుడ్డి ఆనమండి, కట్ చేస్తున్నాం. హ్యాపీ అనమాట. బెండ ఉంది. ఇంకా ఏంటంటే పొట్ల అండి, చూసారా పొట్ల మరి ఇది పొడవు పొట్లానో మరి ఏమో తెలీదు, పొట్ల వచ్చినాయి చక్కగా. పిందెలు అయితే చక్కగా ఉన్నాయి. వీటికైతే మనం పాలినేట్ చేయాల్సిన అవసరం లేదండి. చక్కగా దోస పొట్ల వాటికి. ఆనబ బీరాకు మాత్రమే మనం కొంచెం పాలినేషన్ కోసం ఆలోచించాలి, ఎందుకంటే నైట్ టైం ఫ్లవరింగ్ వస్తుంది కాబట్టి నైట్ టైం మనం చూసుకోవాల్సి ఉంటుంది. మిగతా వాటికి మనం ఆలోచించనక్కర్లేదు, చక్కగా అవే పాలినేట్ చేసుకు పాలినేట్ అయిపోతూ ఉంటాయి. చిన్న బీరాలు కొంచెం చక్కగా అయితే ఉన్నాయి. ఇవి నెక్స్ట్ టైంకి అయితే హార్వెస్టింగ్కి రెడీ అవుతాయి అన్నమాట. పచ్చిమిర్చి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. అది ఇటు ఇచ్చేయండి, సిజర్స్ ఇచ్చి ఇచ్చేయండి మీ చేతులు, ఆ చేతులు పట్టుకో. కాస్త జలుబుగా దగ్గుగా ఉంది, ఇంకా అందుకని అల్లం కషాయము, అల్లం మిరియాలు కషాయము కాస్త తాగితే మంచిది కదండి. కాస్త దగ్గు అది ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇంకా ఉన్నాయి. ఫస్ట్లో అయితే సరిగా వస్తుందో లేదో అని కంగారు పడ్డాను, కానీ దేవుడి దయవల్ల అయితే బాగానే వచ్చినాయి మొక్కలన్నీ కూడా చాలా చక్కగా వచ్చినాయి అండి. ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాము. రెండు దుంపలు అయితే రెడీ అయినాయి, నూలుకోలు దుంపలు. ఇవి క్యాబేజీ ఫ్యామిలీకి చెందినవి అనమాట. దీని టేస్ట్ కొంచెం స్వీట్నెస్ ఉంటుంది లైట్గా, చాలా మంచిదంటండి హెల్త్కి, వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడుతుందంట. అలాగే క్యాన్సర్కి రాకుండా యాంటీ క్యాన్సరింగ్ ఏజెంట్గా కూడా ఉపయోగపడుతుందంట. సో దీన్ని అయితే చక్కగా పీల్ అవుట్ చేసి తురుముకుని సలాడ్స్లో ఉపయోగించుకోవచ్చు, కర్రీస్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఆలు కర్రీ ఎలాగో అలాగనమాట. సో వెరీ వెరీ హ్యాపీ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ అయితే హ్యాపీ హ్యాపీ హార్వెస్ట్ అనమాట. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో కాకరకాయలు, చాలా హ్యాపీ అండి. కాకరకాయలు ప్లస్ దొండకాయలు, బెండకాయలు, ఆనప, పచ్చిమిర్చి, ఇదిగోండి నేతి బీర, పచ్చిమిర్చి, రెండు మూడు, ఒక రెండేమో ఏమంటారు గుత్తి వంగ, గ్రీన్ వంగ, ఇది ముళ్ళ వంగ, పొడవు వంగ. ఓకే, నాలుగు రకాల వం వంకాయలు, బీర అండి.
ఇవి రెండు రకాల బీర, ఒకటేమో దేశవాళి, ఇంకోటి లాంగ్ బీర. అలాగే లాంగ్ బీన్స్ కూడా రెండు రకాలు, red and green long beans. ఈసారి అయితే తగ్గాయి, మొన్న అయితే ఫుల్ హార్వెస్ట్ చేసుకున్నాం కదా. చిక్కుడు అండి, చిక్కుడు మళ్ళీ వచ్చాయి స్టార్టింగ్ అనమాట. అలాగే ఇంకా స్పెషల్ ఏంటంటే ఈరోజు హార్వెస్ట్లో మరి ఇంకా కొత్త స్పెషల్ ఏంటంటే నూలుకోలు అండి. రెండు దుంపలు అయితే మనకి రెడీ అయినాయి. నూలుకోలు దుంపలు రెండింటిని హార్వెస్ట్ చేసుకున్నాం. ఓకే అండి, వెరీ వెరీ హ్యాపీ అనమాట. ఆనప ఆనప కూడా హార్వెస్ట్ చేసుకున్నాం. వెరీ వెరీ హ్యాపీ అండి. మరి ఇంత చక్కని మంచి హార్వెస్ట్ దేవుడు మనకి ఇచ్చాడు. వెరీ వెరీ హ్యాపీ అండి. మరి ఈ వీడియో మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఏమైనా సూచనలు సలహాలు ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.